తీసుకున్నాయా? ఇప్పుడు నా దగ్గర నీళ్లు ఉన్నాయండి, నా దగ్గర నీళ్లు ఉన్నాయి, నా ముందు బాటిల్ ఉన్నాయి, అవి ఖాళీ ఖాళీ బాటిల్. ఓకే, నేను ఇక్కడ నుంచి వాటిని నింపడానికి ట్రై చేస్తా. ఈ నీళ్లు వాటి మీదకి చల్లి వాటిని నింపడానికి ట్రై చేస్తా. చూద్దాం ఎంతసేపట్లో నిండుతాయో, ఎన్ని నిండుతాయో. ఓకేనా? ట్రై చేస్తా, చూద్దాం. చూద్దాం. నేను చల్లుతాను. క్యామ్ అక్కడ కూడా చూపించవచ్చాను ఛాన్స్ ఉంటే. రైట్, అది కూడా చూపిస్తూ ఉండండి. రైట్, ఒక దానిలో మూత పెట్టినట్టున్నారు నాన్న. అది కూడా కరెక్టే, ఉన్నాయి. ఎందుకంటే కొంతమంది చర్చికి వచ్చి అట్లనే కూర్చుంటారు, అది లాజికే. మూత పెట్టుకొని కూర్చుంటారు. ఇక వాళ్ళు జస్ట్ వచ్చిపోవటమే తప్ప వాళ్ళు ఏది పోనీరు, పొరపాటును కూడా ఒక చుక్క కూడా పోనీరు. అది కరెక్టే. ట్రై చేస్తున్నాను, ఇక్కడ నుంచి విసురుతున్నాను, నీళ్లు ఏమాత్రం నిండుతాయో చూద్దాం. ఓకే, కుదురుతుందండి. తెల్లవారేసప్పటికి ఏమన్నా కనీసం 4 బొట్లన్నా పడతాయి, అందులో ఒక 10 చుక్కలన్నా నిండుతుందా? ట్రై చేద్దాం. అయ్యా ఈ ప్రయోగాల కోసం కాదు అయ్యా, వాక్యం వినడానికి వచ్చామంటారా? ఇక్కడ నుంచి నేను వేదిక మీద ప్రసంగం చల్లటం అనేది అలా ఉంటుంది. నేను గంట గంటన్నర మాట్లాడితే ఒక గంట సేపు చల్లితే ఏ 10-15 చుక్కలో అందులో పడ్డట్టు, గంట గంటన్నర మాట్లాడితే లేదా 2 గంటలు మాట్లాడితే ఏ కొంచెమో మీకు ఎక్కుద్ది. నేను చెప్పిందంతా తీసుకోరు, నాకు తెలుసు ఆ సంగతి. జస్ట్ విన్నట్టుగా అబ్బో మొత్తం అసలు మొత్తం మొత్తం మైండ్లో తీసుకున్నట్టుగా అట్లా ఫేసులు పెడతారు, కానీ మొత్తం తీసుకోరని తెలుసు నాకు. కానీ ఆ తీసుకున్న ఆ కొంచెమే మీలో ఎంత పని చేస్తుందంటే, ఆ కొంచెం తీసుకుంటేనే చాలామంది జీవితాలు మార్పు చెందుతున్నాయి, చాలామంది దేవుని కనెక్ట్ అవుతున్నారు. ఏది ఆ కొన్ని చుక్కల్లాంటి విషయాలకే. కానీ నేను ఇలాగ నింపడానికి ట్రై చేస్తే చాలా టైం పట్టేటట్టుంది. అది సంవత్సరాలు పోసినా నిండేటట్లేదు, నెలలు కాదు, వారాలు కాదు, రోజులు కాదు. ఇట్లాంటి బాటిల్ తీసుకుని సంవత్సరాలు పోసినా నీళ్లు ప్రవహించడం తప్ప అది నిండే ఛాన్స్ లేదుగా కదా. ఇటు పక్క నుంచి ఒక 5 ఆడపిల్లలు రండమ్మా, అమ్మా నిద్ర లేచి రండమ్మా. మీరు నిద్రపోతున్నారా?
అమ్మ మెలుగుతున్న వాళ్ళు రండి అమ్మ స్పీడ్గా. నిద్రపోయే వాళ్ళు కూర్చోండి, అక్కడ నిద్రపోండి. పర్లేదు పర్లేదు, త్వరగా రండి. ఐదుగురు. ఇప్పుడు ఆ నీళ్లతో ఉన్న పాత్రలు ఒక 5 తీసుకోండి. ఐదుగురు. ఇక్కడ ఉన్న ఐదుగురేరా? ఐదుగురు చాలమ్మా. ఐదుగురు చాలు నాన్న. 5 పాత్రలు తీసుకోండి, 5 బాటిల్ తీసుకోండి. అక్కడ కూర్చోండి. ఒక్కొక్కరు ఒక్కొక్క బాటిల్ తీసుకొని వరుస కూర్చోండి, వరుస కూర్చోండి, వరుస కూర్చోండి, వరుసగా కూర్చోండి మా. వరుసగా, ఎదురెదురు కాదు, వరుసగా కూర్చోండి. కెమెరాలు కనపడాలి కదా, ఒకరికొకరు అడ్డం కూర్చోకూడదు. అదే ఇప్పుడు చూడండి, నీళ్లుంటే నింపేసేయండి నాన్న, నింపేసేయండి. మీ పక్కన కూర్చున్న వాళ్ళతో మీరు మాట్లాడటం అలాంటిది. ఓకే, అదిగో ఆ చివరి అమ్మాయి నింపేసింది, అయిపోయింది. కనీసం ఒక్క 3 నిమిషాలు కూడా పట్ల అయిపోయింది, నింపేశారు, నింపేశారండి. అదే నేను చల్లటం అయితే దాని విలువ మీకు అర్థమైందా ఇప్పుడు? మరి మీ బాధ్యత మీరు సరిగా నెరవేరిస్తే అంత తొందరగా దేవుని కార్యం జరిగింది. కానీ నేడు క్రైస్తవుల్లో చాలామంది అలా బాధ్యత నెరవేర్చట్లా. నింపబడ్డ ప్రతి ఒక్కరూ ఇతరులకు దేవుని వాక్యాన్ని నింపాలి అనే బాధ్యతను విస్మరించారు. అడపాదడపా నేను ఇక్కడుండి చల్లినటువంటి ఆ విషయాలే మనుషుల హృదయాల్లో అంత కార్యం చేస్తే, దేవుని సంగతులు తెలుసుకొని ఆత్మలో బలపడిన నీవు ఇతరులకు దేవుని సంగతులు పంచుకోవటం అనే దాన్ని నువ్వు కానీ చేయగలిగితే చాలామంది అలా నింపబడతారు కదా, చాలా జీవితాలు నీ వలె ప్రభావితం అవుతాయి కదా. ఎంతమందికి అర్థమైంది ప్రియులారా?
చెప్పండి, ఇప్పుడు దేవుడి పరిచర్యలో నా ఒక్కడిదే పాత్రనా, మీ వంతు పాత్ర కూడా ఉండాలా? మరి అది నిర్లక్ష్యం అవుతుందా లేదా? Thank you మా, thank you. అది నిర్లక్ష్యం అవుతుంది. మీరేమి ప్రార్థన చేస్తారంటే, నన్ను సువార్తకు వాడుకోయ్యా, నన్ను తీసుకెళ్ళు ప్రభువా, నాకు అవకాశాలు ఈ ప్రభువా, నా ఇంటోళ్ళు నన్ను పోనీయట్లేదు తండ్రి బయటికి, లేకపోతే నన్ను వదిలితే రాకెట్ లాగా దూసుకుపోతాను ప్రభువా అని దేవుని ముందు పెద్ద పెద్ద ప్రార్థనలు చేస్తా. దేవుడే నవ్వుతూ ఉంటాడు. ఇంటి ముందున్న లాజర్కి అంత రొట్టె ముక్క పెట్టనోడు దేవుడా నన్ను బయటికి వదిలితే అసలు చాలామందికి పెట్టేవాడిని అంటే ఎట్లుంటుందండి? చాలామందికి రొట్టెలు పంచేవాడిని అంటే ఎట్లుంటుందండి? అరే నువ్వు బయటికి వెళ్ళి రొట్టెలు పంచడం సంగతి అటుంచి నీ ఇంటి వాకిటి దగ్గర ఉన్నోడికి అంత రొట్టె ముక్క పెట్టేవరా ఏనాడమ్మా అని అడగడా? ఈరోజు అదేవిధంగా దేవుని సన్నిధిలో, దేవుని సముఖంలో ఎన్నో సంగతులు తెలుసుకున్నాం. యేసుక్రీస్తు ఎందుకు దేవుడు, లోకములో మనం గతంలో ఫాలో అయిన వాటికి యేసు ప్రభుకున్న తేడా ఏంటి, యేసు ప్రభు బోధించింది ఏంటి, మారు మనసు అంటే ఏంటి, రక్షణ అంటే ఏంటి, ప్రార్థనా జీవితం అంటే ఏంటి, విశ్వాసం అంటే ఏంటి, సువార్త అంటే ఏంటి, అది ప్రకటించాల్సిన అవసరం ఏంటి, సామాజిక పరిస్థితులు ఏంటి, మన బాధ్యత ఏంటి, పరిశుద్ధాత్మ అభిషేకం అంటే ఏంటి, ఆత్మ కృపావరాలంటే ఏంటి, ఆత్మ ఫలం అంటే ఏంటి, రాకడ సంగతి, రాకడను గూర్చిన సందేశం ఏంటి, దైవత్రిత్వం అంటే ఏంటి, తండ్రి ఎవరు, కుమారుడెవరు, పరిశుద్ధాత్మ ఎవరు, దేవుని పని మనం ఏ విధంగా చేయగలం, దేవుని పని మనం ఎందుకు చేయాలి, అసలు దేవుడు భూమి మీదకి మనల్ని ఎందుకు తీసుకొచ్చాడు, మన జన్మ వెనక దేవునికి ఉన్న ఉద్దేశం ఏంటి, ఇలా ప్రార్థనను గురించి, విశ్వాసాన్ని గురించి, వాక్య ధ్యానాన్ని గురించి, ఆత్మీయ జీవితంలో భద్రతను గురించి, పరిశుద్ధ జీవితాన్ని గురించి, క్రీస్తు కొరకు బ్రతకడాన్ని గురించి, సేవా నియమాన్ని గురించి, ఏమంటే దేవుని కొరకు దైవజనులు, దైవజనురాండ్రు, మిషనరీలు చేసిన త్యాగాలను గురించి, అలాగే బైబిల్లో భక్తుల గురించి, క్రీస్తు గురించి నీ అవగాహన నువ్వు మొత్తం చెప్పమని నేను చెప్పట్లా. నువ్వు నింపబడిన పరిధిలో, నీకున్న అవగాహన పరిధిలో ఇతరులకు నువ్వు అవగాహన కల్పించాలి కదా అంటున్నా నేను. ఈరోజు ఈ ఒక్క సంఘమే కాదు, సార్వత్రిక సంఘము అంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్న క్రైస్తవ సంఘములో ప్రతి చర్చిలో ఇలాంటి కండిషనే ఉంది, ఇలాంటి పరిస్థితే ఉంది.
చాలామంది గ్యాదర్ అవుతున్నారు, కానీ ఇతరులతో వాళ్ళు పట్టించుకోవట్లా, ఇతరులను గురించి వాళ్ళు ఆలోచించట్లా. చాలామంది కొన్ని సంఘాల్లో గ్యాదర్ అవుతున్నారు, కొన్ని సంఘాల్లో కొద్దిమందే గ్యాదర్ అవుతున్నారు. ఆ కొద్దిమంది తమ బాధ్యతను నెరవేరిస్తే ఎక్కువ మంది ఆత్మలు రక్షింపబడటానికి ఎక్కువ అవకాశం ఉంది. చూడండి, గడిచిన సంవత్సరంలో కొంతమంది కష్టపడ్డారు దేవుని కోసం, వేలాది ఆత్మలు రక్షించబడ్డాయి. మనల్ని పిలిచిన వాడు నమ్మదగిన దేవుడు, లోకము నుండి మనల్ని విమోచించిన వాడు నమ్మదగిన దేవుడు, మనం ఎదుర్కొంటున్న ప్రతి పరిస్థితికి ఆయన చాలిన దేవుడు. అవి ఎలాంటి ఇబ్బందులైనా, ఎలాంటి శ్రమలైనా, మరణకరమైన వేదనైనా వాటన్నిటి నుంచి మనల్ని విడిపించడానికి సమర్థుడు. విడిపించకపోతే తీసుకుంటాడు ఆయన స్తోత్రం. విడిపించిన స్తోత్రం, తీసుకున్న స్తోత్రం, ఉంచిన స్తోత్రం, ఎత్తేసిన స్తోత్రం. కానీ దేవుడు మనకిచ్చినటువంటి పరిధిలో మనం దేవుని కోసం ఫలించామా లేదా, మనల్ని భూమి మీదకి పంపినందుకు సృష్టికర్త సంతోషించే పొజిషన్లో మనం ఉన్నామా లేదా అన్నది మనకి ఆలోచన రావాలి. మిమ్మల్ని ఇబ్బంది పెట్టట్లేదు కదా, కొంచెం ఆలోచించండి దయచేసి మంచి మనసుతో. నువ్వు విశ్వాస జీవితాన్ని ప్రారంభించావు. కొంతమంది అన్యులు అంటారు, మరి మీ దేవుడు గొప్ప దేవుడు కదా, బైబిల్లో చాలామందికి చాలా అద్భుతాలు చేశాడు కదా, నీ పట్ల కూడా అద్భుతాలు చేసేసి మేము చూపిస్తాం చాలామందిని, వాళ్ళందరూ కూడా అద్భుతాలు చేసేసి చాలా కార్యాలు చేసేసి నీ అప్పులు తీర్చేయొచ్చు, నీ రోగం తీసేయొచ్చు, చనిపోయిన వాళ్ళని బ్రతికించాడని కూడా చెబుతున్నారు కదా, చాలా కార్యాలు జరిగినాయి కదా బైబిల్లో, మరి మీ ఎడలు కూడా అలాంటి జరిగించి చూపించవచ్చు కదా అని అంటారు. అలాంటి మాటలు తీసుకొని కొంతమంది బలహీన పడతా ఉంటారు. ఒక మాట చెప్తున్నాను, దేవుడు మనకి లోకానికి దేవుడు మాత్రమే కాదు, మనకి తండ్రి. మనకెవరు? తండ్రి. ఒక ప్రేమగల తండ్రి. ఒక ప్రేమగల తండ్రి ఎంత ప్రేమున్నా బిడ్డకి చదువు చెప్పించడానికి ఇష్టపడకుండా ఉంటాడా? చదువు చెప్పించడానికి ఇష్టపడతాడా? పెద్దగా చెప్పాలి. కన్న తండ్రి బిడ్డకు చదువు విద్యను నేర్పడానికి ఇష్టపడతాడా? వద్దులే బిడ్డ కష్టపడతాడని విద్యను వద్దులే బాబు అంటాడా?
ఖచ్చితంగా కన్న తండ్రి నిజంగా ప్రేమగల తండ్రి అయితే వాడు ఖచ్చితంగా విద్య నేర్చుకోవాలి, చదువుకోవాలని కోరుకుంటాడు. మంచి తండ్రి. చదువుకోవటం అనేది కష్టంతో కూడిన సంగత లేకపోతే సింపుల్ విషయమా? పెద్దగా చెప్పాలి, చాలా ఇబ్బంది కదా. 5 ఏళ్ల వయసు నుంచి ఇక మనుషులు పాప భారాన్ని మోస్తున్నట్టు పుస్తకాలు భుజాన్ని వేసుకొని ఆ బ్యాగ్ భారాన్ని మోసుకుంటా పిల్లలు పోతా వస్తా పోతా వస్తా. మనందరి బతుకులు అయ్యాగా చిన్నప్పుడు. స్కూల్కి వెళ్ళు అనే డైలాగ్ అమ్మోళ్ళ నోట నుంచి రానంత వరకు వాళ్ళు దేవతల్లా కనపడతారు. ఏంటి టైం అవుతుండే ఇంకా నువ్వేంటి అన్నారు అనుకో, అమ్మ ఒక దయ్యం నాన్న ఒక దయ్యంలా కనపడతారు. అవునా? అక్కడికి వెళ్తే మనకు చదువు చెప్పేటువంటి మాస్టారు లేదా టీచర్ వాళ్ళు దయ్యాలాగానే కనపడతారు. ఎందుకంటే కొడతారు. ఒక ఏజ్ వచ్చిన దాకా తంతానే ఉంటారు వాళ్ళు మనకి చదువు సరిగా రావటం కోసం. ఈ బరువు మోసుకెళ్ళాలి, టైం అంతా అక్కడే కూర్చోవాలి, అన్నీ కంట్రోల్ చేసుకోవాలి, ఫ్రీ ఉండదు. ఏదన్నా తేడా వస్తే కోటింగ్ ఉంటుంది. ఇంటికాడ అమ్మా నాన్న కొట్టరు, కానీ స్కూల్కి వెళ్తే వాళ్ళు దంతుంటారు. శ్రమతో కూడిన పని అది. ఎన్ని సంవత్సరాలయా? 5 సంవత్సరాల ప్రాయం నుండి దాదాపు 20-21 సంవత్సరం వయసు వచ్చిందాకా చదువుతానే ఉండాలి, చదువుతానే ఉండాలి, చదువుతానే ఉండాలి, విద్య నేర్చుకుంటానే నేర్చుకుంటానే ఉండాలి. ఎంత కష్టం. ఇదంతా చూసినప్పుడు అసలు మనకేమనిపించాలి? మన నాన్నకు అసలు మనం అంటే ప్రేమ లేదు, మనల్ని ఫ్రీగా వదిలేయకుండా ఈ పనికి మాలిన పనంతా మన చేత చేపిస్తున్నాడు అందామా? అందామా? అనలేంగా. ఎందుకు నాన్న 5 ఏళ్ల ప్రాయంలో మనల్ని స్కూల్లో చేర్చి అక్కడి నుంచి 20 దాదాపు 21 సంవత్సరం వచ్చింది దాకా నువ్వు చదవాలి, నువ్వు చదవాలి, నువ్వు చదవాలి, నువ్వు చదవాలి, నువ్వు చదవాలని చెబుతూనే ఉంటాడు. అమ్మ చెబుతానే ఉంటుంది. దాని వెనక ఆంతర్యం ఏంటి అంటే, ఒక 20 సంవత్సరాల ప్రాయం వచ్చిన దాకా, 20, 21, 20, 25 ఏళ్ళు వచ్చిన దాకా నువ్వు కానీ కష్టపడి మంచిగా చదివి ఒక పొజిషన్లోకి వస్తే 100 సంవత్సరాల ఆయుష్కాలం అనుకోండి, మిగిలిన 75 సంవత్సరాలు నువ్వు ఇబ్బంది లేకుండా ప్రశాంతంగా బ్రతుకుతావు, నేనున్నా లేకపోయినా. లేదు 75 సంవత్సరాలే అనుకో, ఒక 25 నువ్వు వెచ్చించి కష్టపడి స్టడీ చేసి ఒక స్థాయికి వస్తే మిగిలిన 50 ఏళ్ళు నువ్వు హాయిగా బతుకుతావు నాన్న.
నేను ఉంటానో ఉండనో తెలియదురా, నీ కాళ్ళ మీద నువ్వు నిలబడాలరా, నీ కడుపు నువ్వు నింపుకోవాలి, నీ బ్రతుకు నువ్వు బ్రతకగలగాలి. నువ్వు సరిగ్గా చదివి మంచి ప్రయోజకుడు అయితే నువ్వు బ్రతకటమే కాదు నాన్న, 10 మందిని బ్రతికించేవాడివి అవుతావురా. నువ్వు చదవాలి నాన్న. కానీ నాకు చాలా కష్టంగా ఉంది నాన్న. అయినా పర్వాలేదు నాన్న, ఓర్చుకొని చదువురా, మంచి భవిష్యత్తు ఉంటుందిరా అని మనకి ఎన్నో చెప్పి డబ్బు ఖర్చు పెట్టి మన ఎడబాటును కూడా ఇష్టపడి పొద్దున పోతే సాయంత్రానికి వస్తాం మనం. కానీ నాన్న కోరిక అమ్మ కోరిక అంటే ఎప్పుడు మనం వాళ్ళ దగ్గరే ఉండాలని, అయినా సరే ఎడబాటును ఇష్టపడ్డారు. కొంతమంది తల్లిదండ్రులు అయితే పిల్లల్ని హాస్టల్లో వదిలేస్తారు, నెలలు నెలలు పిల్లల్ని చూడరు, పాపం మనసు రాయి చేసుకుంటారు. వాళ్ళకి మాతృ ప్రేమ వాత్సల్యం ఉండదా అండి? ఉంటుంది. కానీ అన్నీ చంపుకొని, ఎందుకు ఇక్కడ ఉంటే సరిగా చదవదు, చదవడు, హాస్టల్లో ఉంటే తింటం చదువుకోవటం, తింటం చదువుకోవటం, ఇక బయట తిరుగుతారు, వాళ్ళ భవిష్యత్తు బాగుంటుందని వాళ్ళకి ఎన్నో పిల్లల మీద మమతలు మమకారాలు ఉంటాయి. అన్నీ చంపుకొని పిల్లల భవిష్యత్తు కోసమే తల్లిదండ్రి వాళ్ళని హాస్టల్లో చేరుస్తారు. కొంతమంది ఎడబాటుని ఇష్టపడుతున్నారు, వాళ్ళ కష్టార్జితం తీసుకెళ్ళి పెడుతున్నారు. ఇంత కష్టపడి ఇంత రిస్క్ చేసి పిల్లల్ని కష్టపెడుతున్నారు. ఎందుకు కష్టపెడుతున్నారంటే వాళ్ళ ఫ్యూచర్ బాగుండాలని. అవునా? మరి తల్లిదండ్రి చేసింది న్యాయమేనా? అలా చేస్తే న్యాయమా, చేయకపోతే న్యాయమా? అది చేస్తేనే న్యాయం అన్నోళ్ళు చేతులు ఎత్తండి. పిల్లల కోసం తల్లిదండ్రి ఆ విధంగా చేయకపోతే అది న్యాయమా అన్యాయమా? అన్యాయం. రైట్. దేవుడు కూడా అదే చేస్తున్నాడని నేను చెప్తున్నాను. తల్లిదండ్రి ఈ భౌతిక జీవితం కోసం వాళ్ళ కష్టార్జితాన్ని తీసుకొచ్చి పెట్టి వాళ్ళ ప్రేమలన్నిటినీ చంపుకొని త్యాగం చేస్తూ బిడ్డలకు విద్య నేర్పుకుంటున్నారు. ఎందుకంటే ఒక 25 ఏళ్ళు వీడు కష్టపడితే నెక్స్ట్ 50 ఏళ్ళు వాడు సుఖంగా ఉంటాడు అని. ఒకడికి చేయి చాపకుండా, ఒకడి దగ్గరికి వెళ్ళి దేహి అనకుండా, ఆకలితో వాడు పస్తులుండి చచ్చిపోకుండా, మేమున్నా లేకపోయినా వాడు బ్రతుకుతాడు, నలుగురికి అన్నం పెట్టగలుగుతాడు, వాడు బాగుంటాడన్న ఆశతో అని ఫ్యూచర్ని దృష్టిలో పెట్టుకొని తల్లిదండ్రి అలా తపన పడతాడు. ఫ్యూచర్ని దృష్టిలో పెట్టుకొని. ఏమాత్రం ఫ్యూచర్ అది అంటే 50 ఏళ్ళు, దానికోసం వెచ్చించిన టైం 25 ఏళ్ళు. ఇప్పుడు మీరు ఆలోచించండి, యాజ్ it ఈజీగా తండ్రి మన దేవుడు కూడా మనకు దేవుడు సిద్ధపరిచినటువంటి సుదీర్ఘ కాలం, అసలు కాలమే లేనిది, అది నిత్య జీవం.
ఆ నిత్య జీవంలో, యుగ యుగాల సంతోషకరమైన అనుభవాల్లో, ఆనందకరమైన జీవనంలో, ఏలికలుగా ఏలుబడి చేసేటువంటి అంతస్తులో మనల్ని ఉంచగోరి మనకు అనుభవం కోసం, శిక్షణ కోసం, ట్రైనింగ్ కోసం ఈ భూమి మీద కొన్ని పరిస్థితులు, ప్రతికూలతలు మన జీవితంలోకి అనుమతిస్తున్నాడు. ఇదంతా విద్య నేర్పటానికి. ఏం నేర్పడానికి బ్రదర్? నిద్ర వచ్చిన వాళ్ళు స్తోత్రం చెప్పండి. ఏం నేర్పడానికి సిస్టర్స్? నేను చెప్పానా? ప్రసంగి గ్రంథం 1:13 చెప్పింది. బైబిల్ గ్రంథం ఉంటే తీయండి. ప్రసంగి గ్రంథము మొదటి అధ్యాయము 13వ వచనం ఒక్కసారి చూడండి. ఆ మాటలు అండర్లైన్ చేసుకోండి. గతంలో చేసుకుంటే స్తోత్రం, చేసుకోకపోతే ఇప్పుడు చేసుకోండి.
ఆకాశము క్రింద జరుగునది అంతటినీ జ్ఞానము చేత విచారించి గ్రహించుటకై నా మనసు నిలిపితిని. వారు దీని చేత అభ్యాసము నొందవలెనని దేవుడు మానవులకు ఏర్పాటు చేసిన ప్రయాసము బహు కఠినమైనది.
అది ఈ ప్రయాసను ఎవరు ఏర్పాటు చేశారు? అందరు నోరు తెరిచి చెప్పండి, అక్కడేముంది? ఈరోజు నువ్వు పడుతున్న ప్రయాస, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క విధమైన ప్రయాస, ఒక్కొక్క విధమైన సమస్య, ఒక్కొక్క విధమైన వేదంతో నలుగుతున్నారు. అస్సలు నాకు ఏ వేదన లేదయో, ప్రశాంతంగా ఉన్నాను నేను అన్నోళ్ళు చేతులు ఎత్తండి. ఒక్కళ్ళు కూడా చేయత్తలా. అంటే ఎవరికి తగ్గ వేదన వాళ్ళని వెంటాడుతానే ఉంది. ఒకవేళ ఆన్లైన్లో మనకి ఆ జూమ్లో కనపడుతున్న వాళ్ళని అడుగుదాం, నాకు అసలు ఏ వేదన లేదు, నేను అంత ప్రశాంతంగా ఉన్నాను అన్నోళ్ళు ఎవరైనా వాళ్ళల్లో అని చేతులు ఎత్తొచ్చు. లేదు, వాళ్ళు కూడా చేతులు ఎత్తలా. ఏమండి, అమెరికాలో ఉన్న వాళ్ళు చేతులు ఎత్తలా, ఇండియాలో ఉన్న వాళ్ళు కూడా చేతులు ఎత్తలా. మరి అమెరికా అగ్రరాజ్యం అక్కడుంటే అన్ని భోగాలే అనుకుంటాం, అక్కడ ఉన్న వాళ్ళు కూడా చేయత్తలా. అంటే ఎవరికి తగ్గ బాధ, ఎవరికి తగ్గ వేదన వాళ్ళకుంది. ఒక మాటలో చెప్పాలంటే బాధ, వేదన, ప్రయాస లేని మనిషి అంటూ ఈ భూమి మీద ఎవ్వరూ లేరు. అసలు నాకు ఏ బాధ లేదు, ఏ ప్రయాస లేదని ఖాళీగా కూర్చోవటం కూడా ఒక బాధే. సరిగ్గా బుర్ర పెట్టి ఆలోచిస్తే. ఏమన్నా అర్థమైంది నేను చెప్పింది? అసలు ఏ పని లేదు, ఏ కష్టం లేదు, ఏ ఇబ్బంది లేదు, హాయిగా సుఖపడటమే రోజు అని తిని పండుకోవటం కూడా ఒక పెద్ద హింసే. ట్రై చేసి చూడండి. కొంతమంది ఈ డైలాగ్ వాడుతూ ఉంటారు రెగ్యులర్గా, నా బ్రతుకంతా కష్టాలే అన్నా, నాకు అసలు నా జీవితాన్ని నా లోలు తిని కాస్త సుఖంగా ఉన్న రోజులే లేవు నాకు అని తరచుగా నా దగ్గరికి ఆ మధ్యకాలంలో కొంతమంది అన్నారు. నేను అన్నాను, నా లోలు సుఖంగా ఉంటాయి కదా నీకు కావాల్సింది, సరే ఒక గది ఇస్తాను, అందులో నీకు కావాల్సిన